Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని ఒక విశ్వగురువుగా అనంత విశ్వ మేధస్సుని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. సాధారణమైనటువంటి కూలి పని చేసుకునే ఒక వ్యక్తి, ఒక అబ్బాయి కోటీశ్వరుడు ఎలా అయ్యాడు? మన క్లాస్ తర్వాత అది ఎలా సాధ్యమైంది? అంత విశ్వాసాన్ని తను ఎలా నిలబెట్టాడు? అద్భుతం ఎలా జరిగిందో తెలుసుకుందాం. ఒక విలేజ్ లో, ఒక హైవేకి దగ్గరలో ఉంటున్నటువంటి ఒక విలేజ్, చాలా బాగుంటుంది అది. ఆ విలేజ్ లో ఒక కుర్రవాడు ఉంటూ ఎలక్ట్రిషియన్ పనులు చేసుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత ఖాళీ సమయాల్లో వ్యవసాయం పనులు కూడా చేస్తూ ఉంటాడు. కారణం ఏంటంటే అతను తల్లిదండ్రులు మరణించారు. కొంచెం టెన్త్ క్లాస్ అలా చదువుకునే టైంలో మరణించారు. అనుకోకుండా అనారోగ్యానికి గురై మరణించారు. అయితే తను తనకి ఆదరణ ఇచ్చే వాళ్ళు ఎవరు లేకపోవటం ద్వారా తనకు వచ్చిన పని వేరే, ఆ టెన్త్ క్లాస్ చదువుకునేటప్పుడు వేరే ఒక ఫ్రెండ్ దగ్గర ఎలక్ట్రీషియన్ చేస్తుంటే నేర్చుకుని ఆ పని చేస్తూ ఖాళీ సమయాల్లో వ్యవసాయం పనులకు కూడా వెళ్ళేవాడు, కూలి పనులు చేసుకుంటా ఉండేవాడు. చేసుకుంటూ ఉంటూ ఆ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో అతను యూట్యూబ్ చూస్తూ ఉన్నప్పుడు ఇతను కూడా మధ్యాహ్నం పూటలో ఖాళీ సమయాల్లో రాత్రి కూడా ఆ ఫ్రెండ్ దగ్గరే ఉంటూ చూస్తూ ఉండేవాడు. చూస్తూ ఓహో, మనం కూలిగా కాకుండా మనం అనుకున్న స్థానానికి వెళ్ళటానికి ఒక అవకాశం ఉంటుందా, అది లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగపడుతుందా, ఈ ప్రపంచంలో ఎవరెవరికి ఉపయోగపడింది, ఇది నిజమేనా, అలాంటప్పుడు ఇలా సాధారణమైన జీవితం ఎందుకు జీవించాలి, బలంగా అనుకుంటే అద్భుతాలు జరుగుతాయని చెప్తున్నారు కదా, ఎందుకు అనుకోకూడదు అంటూ ప్రతి రాత్రి తను తనకు తానే మాట్లాడుకుంటూ ఉండేవాడు. అనుకోకుండా ఒకరోజు క్లాస్ జాయిన్ అయ్యి నేను కోటీశ్వరుని అవ్వాలి, తొంభై ఎకరాలు పొలం సంపాదించాలి మా ఏరియాలో హైవేకి ఆనుకుని, ఈ కోరిక నెరవేరటానికి నేను ఏం చేయాలని దానికోసమే ప్రత్యేకంగా ఆ క్లాస్ జాయిన్ అయ్యాడు. దానికి సంబంధించినటువంటి ఆ విశ్వాసాన్ని ఎలా పెట్టాలి, ఆ విశ్వంలోకి ఎలా రిలీజ్ చేయాలి థాట్స్ని, అంత గొప్పగా విజువలైజేషన్ ఎలా చేయాలి ఆ నమ్మకంతో, ప్రేమతో, విశ్వాసంతో, చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఆ కోరికల్ని ఎలా రిలీజ్ చేయాలో అన్ని తెలుసుకున్న తర్వాత అతను ఇంకా రెండో వ్యాపకం పెట్టుకోకుండా ఏ పని చేస్తున్నా, ఒక ఇంట్లో ఒక రిపేర్ ఉందని పిలిస్తే వెళ్తున్నా సరే అదే ధ్యాసలో ఉండేవాడు. ఆ పని చాలా చక్కగా చేసేవాడు. ఆలోచనలు మాత్రం తను ధనవంతుణ్ణి అన్న ఆలోచనలు, ఆ తొంభై ఎకరాలు తను కలిగి ఉన్నట్టు, అందులో వ్యవసాయం చేస్తున్నట్టు, అలా ఆ ట్రాక్టరు కొన్నట్టు, ఆ ట్రాక్టర్తో అందులో పొలంలో డ్రైవర్ చేత ఆ దుక్కు దున్నిస్తున్నట్టు, అవన్నీ ఆలోచనలు ఏం చెప్పాము ఆ విజువలైజేషన్ లో రియాలిటీలోకి వెళ్ళిపోయాడు. ట్వంటీ ఫోర్ అవర్స్ అదే పని పెట్టుకున్నాడు. ఇంకా తాను చిన్న అనుమానాన్ని కూడా పెట్టుకోకుండా ఏదైనా ఇది నేను సాధించాలనే ఆ పట్టుదల, సీరియస్నెస్ పెంచుకున్నాడు. సో అలా కొద్ది రోజులు జరుగుతూ ఉండగా తనకి ఒక అపార్ట్మెంట్ లో కొత్తగా కట్టేవాళ్ళు ఒకేసారి ఒక తొంభై అపార్ట్మెంట్ కి సంబంధించినటువంటి ఒక బిజినెస్, ఈ అపార్ట్మెంట్ అన్నిటికీ ఎలక్ట్రీషియన్ గా తినే లైట్లు బిగించాలి, ఏసీలు బిగించాలి, ఒక్కొక్క ఫ్లాట్ కి ఇంతని మాట్లాడుకునేలాగా ఒక పెద్ద బిజినెస్ వచ్చింది. సో తాను ధనవంతుణ్ణి ధనవంతుణ్ణి అంటే డబ్బును ఆకర్షిస్తూ ఆ సంపద కలిగి ఉన్నట్టుగా తను ఇప్పుడు చేస్తున్న కూలి పని కాకుండా ఒక యజమానిగా ఆ థాట్స్ ని ఎలా రిలీజ్ చేయాలి, ఆ అడ్డుకుంటున్న నెగిటివ్స్ ని హోపోనోపోనో ద్వారా ఎలా క్లియర్ చేసుకోవాలి క్షుణ్ణంగా అతను అర్థం చేసుకున్నాడు. ఎప్పుడైతే ఆ ప్రాజెక్ట్ వచ్చిందో ఆ ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్ట్ మొత్తాన్ని వన్ మంత్ లో తన చేతి కింద కొంతమంది కుర్రోళ్ళను వేసుకుని చాలా నీట్ గా అది సక్సెస్ఫుల్ గా పూర్తి చేశాడు. దాంతో చాలా అమౌంట్ వచ్చింది. అతను వచ్చినప్పుడు ఏం చేశాడు, తనకి టెన్ పర్సెంట్ దానం చేయాలని మాత్రమే చెప్పడం జరిగింది. సో ముందు ఆ ఆ అపార్ట్మెంట్ యాజమాన్యం దగ్గర డబ్బు తీసుకోగానే తను తీసుకోకుండా తను ఒక అనాథగా ఉన్నాడు, ఆ బాధ తనకు తెలుసు. అలాంటి అనాథ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పెయిన్ తెలిసిన వ్యక్తి ముందుగా వాళ్ళకి దానం చేశాడు. మూడు వందల అరవై తొమ్మిది మంది పిల్లలకి యూనివర్స్ నెంబర్తో చేయాలని కొన్ని తనే అనుకుని ఆ విధంగా చేశాడు. చేసిన కరెక్ట్ గా తొమ్మిది రోజులకి వాళ్ళ బాబాయి వేరే ఊర్లో ఉంటాడు. ఆ వేరే ఊర్లో ఉన్న వ్యక్తికి అనుకోకుండా ఇతను తారసపడతాడు. అంటే ఇతను అనాథగా ఉంటున్న సంగతి తెలిసి కూడా ఏ రోజు పట్టించుకోలేదు, ఎప్పుడు కూడా ఇతను బాగోగులు చూడలేదు. పైగా చిన్నప్పుడు ఇతను ఒక త్రీ ఇయర్స్ ఉన్న ఆ టైంలో వాళ్ళ నాన్న దగ్గర ఉన్నటువంటి ఆ పొలం మొత్తం కూడా అతనే కుయుక్తితో ఒక విధంగా వాళ్ళ తల్లిదండ్రులు మరణించడానికి కూడా ఆ ఆ టెన్షన్ బాధ పెట్టుకుని మనోవేదంతో వాళ్ళు చనిపోయారు, ఇతను మోసం చేసిన మోసానికి. సో ఆ విధంగా వాళ్ళ తల్లిదండ్రులు ఎకరాలు తొంభై ఎకరాలు కూడా ఇతను తీసుకున్నాడు తెలియకుండా, అతను ఆస్తితో పాటు ఇది కూడా వాళ్ళకి తెలియకుండా తనే రాయించేసుకుని అలా చేయటం జరిగింది. ఆ బాధతో వాళ్ళ నాన్నగారు వాళ్ళ మదరు ఆ విధంగా ఆ మంచాన్ని పట్టడం జరిగింది, మనోవేదంతో అలా జరిగింది. ఎప్పుడైతే అతను కనిపించాడో ఇతను పెద్ద అయ్యి ఇట్లా అయ్యాడని సంగతి అతనికి తెలియదు. ఇతనే వాళ్ళ బ్రదర్ కొడుకు అని కూడా ఇతనికి తెలియదు.
అనుకోకుండా ఒక ప్లేస్ లో అతను ఆ హార్ట్ స్ట్రోక్ తో పడిపోతాడు. ఆ పొలంలో ఎక్కడో ఒక చోట పడిపోయినప్పుడు ఇతను వాళ్ళ బాబాయ్ అని తెలియదు, ఏమీ తెలియదు. ఒక ఊరు నుంచి ఒక టీవీఎస్ ద్వారా వస్తున్నాడు. ఆ పల్లెటూరులో టీవీఎస్ వెహికల్స్ ఉంటాయి కదా, అలా వస్తూ వస్తూ సడన్ గా అతనికి హార్ట్ స్ట్రోక్ లాగా రావటం, అలా చేయి పట్టుకుని పడిపోవటం జరుగుతుంది. ఇది ఇతను ఇతను ఆ సమయంలో అపార్ట్మెంట్ దగ్గర వర్క్ చేస్తూ అటు వెళ్తూ ఉన్న సమయంలో అనుకోకుండా చూసి ఆ కుర్రోడిని పిలిచి ఇతను తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. సో సరైన టైంలో హాస్పిటల్లో జాయిన్ చేయడం ద్వారా అతను సేవ్ అవుతాడు. సేవ్ అయిన తర్వాత ఇలా నాకు ప్రాణం కాపాడిన వ్యక్తి ఇతను ఎవరు అని ఆరా తీస్తాడు. ఆరా తీస్తే ఆ కుర్రోడు చెప్తాడు, నీ ఇట్లాగా పలానా వాళ్ళ అబ్బాయిని అనగానే అతని మైండ్ లో ఒకలాంటి వైబ్రేషన్స్ వస్తాయి. నా బ్రదర్కి నేను ద్రోహం చేస్తే ఆ బ్రదర్ కొడుకే ఇప్పుడు నన్ను కాపాడాడు అంటే ఇతను రోజు విజువలైజేషన్ చేస్తున్నాడు. ఏమని, వాళ్ళ నాన్నగారు ఒకసారి చెప్పారు, తొంభై ఎకరాలు ఉండేది మనకి బాబాయ్ కొట్టేశాడు అన్న మాటని చెప్తే మాకులాగే ఇతను కూడా హట్ అవుతాడు, చాలా ప్రాబ్లమ్స్ లో అంటే అనారోగ్యం గురవుతాడేమో అనే వేదంతో ఆ తండ్రి చెప్పలేదు, ఆ తల్లి కూడా చెప్పలేదు. ఒకప్పుడు మనకి తొంభై ఎకరాలు ఉండేవి, మనం పేదవాళ్ళం కాదు, బాగా బతికాము అని చెప్పి చెప్పడం జరిగింది. అది మైండ్ లో ఉండిపోయింది. ఆ తొంభై ఎకరాలు నేను ఎందుకు సాధించకూడదు, సాధించి తీరాలి అనే తపన మనసులో పడి ఆ గురువు ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ మన ద్వారా నేర్చుకుని అదే ఆలోచనతో రోజు రిలీజ్ చేస్తున్నాడు విశ్వంలోకి. సో ఆ సమయానికి కొద్ది రోజులు గడిచాక ఆడ బాబాయిని ఒక ఏరియాకి వచ్చేలాగా అతని పనుల మీద తిరుగుతున్నప్పుడు ఇతను అపార్ట్మెంట్ లో ఒప్పుకున్న ప్రాజెక్ట్ తిన్నంగా కొద్ది దూరంలో ఉన్నప్పుడు అతనికి అలా జరిగి ఈయనే ఆ కుర్రవాడు హాస్పిటల్లో జాయిన్ చేసి సేవ్ చేసిన తర్వాత అన్ని వివరాలు తెలుసుకుని తన బ్రదర్ కొడుకునే అని తెలుసుకుని అతను పశ్చాత్తాపానికి గురవుతాడు. ఈ కుర్రోడు లేకపోతే ఈ ప్రాణం పోయేది. నేను నా బ్రదర్ దగ్గర కొట్టేసిన ఆస్తి అంతా కూడా అది న్యాయబద్ధమైంది కాదు. ఈ కుర్రోడు చేత నన్ను కాపాడించేలా చేసే ఒక శక్తి ఏదో నాకు వాస్తవాన్ని తెలుసుకోమని తెలియజేసినట్టుగా అనిపిస్తుంది. అతని పొలం ఇచ్చేయమనే మాటలు ఇతను చెవుల్లో మారుమోగుతున్నాయి అన్నమాట. ఈ బాబాయ్ అనే పెద్ద అతను ఎవరైతే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడో హాస్పిటల్ బెడ్ మీద కూడా ఇతని గురించి తెలుసుకున్న తర్వాత, సొంత బ్రదర్ కొడుకే అని తెలుసుకున్న తర్వాత ఒక వాయిస్ అతని చెవుల్లో మారుమోగుతుంది, ఆ పొలం ఇచ్చేసేయి ఇచ్చేసేయాలి అంటే అతన్ని అసలు ఒక చోట స్థిరంగా మైండ్ ఉంచట్లేదు అన్నమాట. ఇచ్చే ఇచ్చే అనే వాయిస్ మాత్రమే అతనికి వినిపిస్తుంది. సో ఆ ఇరిటేషన్ ఆ విధంగా అతన్ని కుదురుగా ఉండనివ్వట్లేదు. ఎప్పుడైతే డిశ్చార్జ్ అయ్యారో వెళ్ళిన వెంటనే కురవాడిని తీసుకువెళ్ళి రిజిస్టర్ ఆఫీస్ తీసుకువెళ్ళి అది చేసేసేదాకా కూడా ఆ వాయిస్ అతనికి వినిపిస్తానే ఉంది.
అంటే ఎక్కడా కూడా స్థిరంగా నిద్రపోనివ్వట్లేదు, కూర్చోనివ్వట్లేదు, కదలనివ్వట్లేదు. ఆ బ్రెయిన్ లో ఆ మైండ్ అంతా కూడా ఇచ్చే ఇచ్చే అని ఏదో చంప మీద కొట్టినట్టుగా అనిపిస్తుందంట అతను. సో రిజిస్ట్రేషన్ అంతా అయిపోయి అతనికి డాక్యుమెంట్లు, లింక్ డాక్యుమెంట్లు అన్ని ఇచ్చేసి, అంతకాలం ఆ పొలం మీద తను తిన్నదంతా కూడా ఏదైతే వ్యాపారం చేశాడో, ఉపయోగించుకున్నాడో ఆ అమౌంట్ తో కూడా ఇచ్చిన తర్వాత ఆ కుర్రోడికి క్షమాపణ చెప్పి, జరిగింది ఇది, నేను నీ సొంత బాబాయినే, నా అజ్ఞానానికి ఈ దుర్మార్గానికి కళ్ళు తెరిపించి నీ చేత నాకు ఏదో ఒక మహిమ జరిగింది, ఇది కావాలని జరిగింది, నన్ను ఒక వ్యక్తిగా మార్చడానికి, సరైన మనిషిగా మార్చటానికి ఇలా జరిగినట్టుగా నాకు అంతా తెలుస్తుంది అని జరిగిందంతా ఆ కుర్రోడికి చెప్తాడు. వాస్తవానికి ఈ కుర్రోడు ఒక బాబాయ్ ఇవ్వాలి, ఇతనే మోసం చేసి ఇవన్నీ తెలియకపోయినా ఆ విజువలైజేషన్ లో అనంత విశ్వశక్తిని ప్రాణం పెట్టి ఒక హైవే పక్కంట పొలం కావాలి, నేను కలిగి ఉన్నాను, వ్యవసాయం చేస్తున్నాను, ట్రాక్టర్స్ పెట్టి ఆ దున్నిచ్చి అదంతా చేస్తున్నట్టుగా న్యాచురల్ గా థాట్స్ మాత్రమే రిలీజ్ చేశాడు. నన్ను మోసం చేసిన మా బాబాయ్కి సరిగ్గా బుద్ధి చెప్పించి అది ఇప్పించమని చెప్పి చెప్పలేదు, తెలియదు కూడా అతను. కొన్ని కొన్ని మిరాకిల్స్ ఎలా జరుగుతాయంటే మనకి తెలియని సంఘటనలు ఎన్నో ఉంటాయి. అందుకని కొన్ని వీడియోస్ లో చెప్పాను. ఒక అమ్మాయికి సంబంధించి వాళ్ళ సొంత బ్రదర్సే తన ఆస్తి అమ్మ నాన్న ఇవ్వాల్సింది వాడు ఉపయోగించుకుని మోసం చేస్తే, తను క్లాస్ జాయిన్ అయ్యి ఒప్పున ఒప్పుని చెప్పిన తర్వాత అసలు ఆ అమౌంట్ నాకు రావాలనే సంగతి ఆమెకు తెలియదు. ఆరు కోట్ల వేల ఆ ఆస్తి, ఆ సొంత ఇల్లు పోయేది. సొంత హస్బెండే ఈమె తెలియకుండా డాక్యుమెంట్లు దొంగ సంతకం చేసి ఫైనాన్స్ దగ్గర పెట్టి ఆమెను మోసం చేయడం జరిగింది. అతను మరణించాడు. ఆ తర్వాత ఈ ఫైనాన్సర్స్ వచ్చి గొడవ చేసేంత వరకు కూడా ఏమి ఏం పేరుతోనే ఏమి దగ్గర డాక్యుమెంట్లు ఉంటాయి అనుకోండి అనుకుంది. లోపల ఓపెన్ చేసి చూస్తే లేవు, ఒరిజినల్ డాక్యుమెంట్లు ఫైనాన్సర్ దగ్గర ఉన్నాయి. ఏం చేత చెక్కులు అన్ని ఏమే ఇదివరకు పెట్టినటువంటి తెలివిగా అతను చాలా ప్రేమగా నటించి ఏం చేత చెక్కుల మీద సంతకం పెట్టించేసుకుని లోపల పెట్టి అలా నమ్మకంతో ఆ విధంగా మోసం చేసేసరికి అతను ఏం జరిగిందో తెలియదు, చనిపోయాడు. ఆ తర్వాత ఈ ఫైనాన్సర్స్ వచ్చి గొడవ చేసి ఇల్లు మాది అన్నంత వరకు కూడా ఏమికి తెలియదు. అసలే హస్బెండ్ పై షాక్ లో ఉంటే ఇంకొక దెబ్బ మీద దెబ్బ ఏంటి, ఇల్లు నీది కాదు అన్నట్టుగా. సో క్లాస్ జాయిన్ అయిన తర్వాత ఎలా చేయాలో హోపోనోపోనో చెప్పిన తర్వాత వాడు బ్రదర్స్ చేంజ్ అయ్యి మోసం చేసినటువంటి సొంత బ్రదరు సిస్టర్ కలిసి వచ్చి అడగకుండానే ఆ అమౌంట్ అక్కడ పే చేసి డాక్యుమెంట్లు తెచ్చారు. ఇక్కడ కూడా బాబాయ్ ఉన్నాడు, మోసం చేశాడు అనే సంగతి ఈ అబ్బాయికి తెలియదు. వాస్తవానికి కొన్ని సంఘటనలు ఎలా ఉంటాయంటే మన జీవితంలో కూడా చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా మనకు తెలియకుండా ఏవో కొన్ని జరిగి ఉంటాయి.
అలా కొన్ని అమౌంట్లు కానీ ఆస్తులు కానీ ఏవైనా సరే, లేదా ఆల్రెడీ ధనవంతులు ఉంటారు, వాళ్ళకి పిల్లలు ఉండరు. అనంత విశ్వశక్తి ఈ ఎంగేజ్ లో ఉన్న వాళ్ళకి ఏదైనా మేలు చేయాలనుకున్నప్పుడు, వీళ్ళు కోరుకున్నప్పుడు ఆస్తి వృధా కాకుండా వీళ్ళకి ఒక బాండింగ్, వీళ్ళిద్దరి మధ్య ఒక బాండింగ్ ఏర్పాటు చేసి ఇచ్చేలా చేసింది లండన్ లో ఒక అమ్మాయికి. అట్లాగే ఏదైనా జరుగుద్ది. మనం ఏమనుకుంటాం, ఇప్పుడు నా దగ్గర ఆస్తి లేదు, డబ్బు లేదు, ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఆ కోరుకుంటే అయిపోతుందా అని. కోరుకుంటే అద్భుతాలు జరిగాయి ఆల్రెడీ. నితిక ఏంజల్ ద్వారా ఎన్నో మిరాకిల్ జరిగాయి. అలా అనంత విశ్వశక్తి ఈ ప్రపంచంలో ఉన్న, ఈ భూమిలో ఉన్న ప్రతి నిధి నిక్షేపాన్ని, డబ్బుని అన్ని ఈ మనుషుల కోసమే, ఈ మనుషులు ఉపయోగించుకుని ఇక్కడ అద్భుతమైన జీవితం జీవించటానికే ఇక్కడ అవకాశాలు మన కోసం సృష్టించింది. మనం ఏమనుకుంటాం, అజ్ఞానంతో ముందు కోరుకోము. అసలు కోరుకుంటే ఎందుకు జరుగుద్ది? మరి భగవద్గీతలో యద్భావం తద్భవతి అంటే నువ్వేమని ఆలోచిస్తావో అదే జరుగుతుందని రాయబడినప్పుడు ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం, ఇప్పుడు మన ఆలోచనల ప్రకారమే మనకి చిన్న చిన్న మిరాకిల్స్ కూడా జరుగుతూ ఉంటాయి. ఇది లా ఆఫ్ అట్రాక్షన్ అని వారికి తెలియదు. ఆకర్షణ సిద్ధాంతం, నువ్వు ఆకర్షిస్తే అది పొందుతావు అన్న సంగతి వారికి తెలియదు. ఎంతసేపు పేదరికపు ఆలోచనలతో మగ్గిపోతూ, బాధపడిపోతూ, రోధిస్తూ తొందరగా జీవితాన్ని కోల్పోతున్నారు. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ ఏం చేస్తుంది? నువ్వు మంచి ఆలోచిస్తున్నావా చెడు ఆలోచిస్తున్నావా దానికి సంబంధమే లేదు. నువ్వు ఆలోచించింది ఇవ్వటమే. తెలియక ఆలోచించాడు ఈ అమ్మాయి, తెలియక ఆలోచించింది ఈ అమ్మాయి, ఈ అబ్బాయి అని ఇవన్నీ ఆకర్షణ సిద్ధాంతానికి, అనంత విశ్వశక్తికి, మనలోని దైవశక్తికి, ఏంజల్కి, మహాశక్తులకి ఎవరికి కూడా ఇవన్నీ పట్టవు. వారికి కావాల్సింది నీ ఎనర్జీ లెవెల్స్ విశ్వంలోకి ఎలా వదిలిపెట్టావు, ప్రేమగా ఇష్టంగా అన్ని కలిగి ఉన్నట్టు వదిలిపెట్టావా, నన్ను ఎవ్వరు పట్టించుకోవట్లేదు, అంతా వ్యతిరేకమైంది, గడ్డి పర కూడా పామే కరుస్తుంది, ఏంటోనంటే నేను ఏది పట్టుకున్నా రివర్స్ కొడుతుందని మాటలు మాట్లాడుతూ ఉంటారు. సో దాన్ని పొందుతాం. అది మంచి చెడు అనేది ఈ శక్తులకి అవసరం లేదు. నీ పవిత్రమైన దేహం నుంచి నువ్వేమి రిలీజ్ చేసావు, కోపాన్ని రిలీజ్ చేసావా, తీరుకో తీసుకో అని పెద్ద కొండలేక కోపం ఇస్తుంది. నాకు అక్కర్లేదే వస్తుందండి, ఏదైతే నేను వద్దనుకుంటున్నా అదే వస్తుంది. నువ్వు వద్దనుకున్న దాన్ని విశ్వం ఇస్తుంది, అది కావాలనుకుంటున్నావు అనుకో. అది లా ఆఫ్ అట్రాక్షన్ లో భాగం. వద్దు, ఇలా ఉంటే బాగుండు, అలా కావాలి, ఇలాంటివన్నీ వ్యతిరేకమైన ఆలోచనలు సృష్టిస్తాయి. You have, నీకేం కావాలి, నా దగ్గర ఉంది, నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను, సంపన్నుడిని, నేను వెలకట్టలేని విలువైన వ్యక్తిని, జ్ఞానిని, గొప్పవాణ్ణి, ఇక్కడ అన్ని అనుభవించడానికే పుట్టాను అంటూ చేతులు పైకెత్తి విశ్వంలోకి ఇది నా జన్మ హక్కు అని ప్రకటించినప్పుడు ఈ ప్రపంచం అంతా మీకు అనుకూలంగా మారుతుంది. మన ఆలోచనలు, భావాలు, కోరికలు, మాటలు ప్రతిదీ రికార్డ్ అవుతున్నాయి త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్ లో. ఒక చీకటి గదిలో నువ్వు వెళ్ళి తలుపు వేసుకుని కూడా కామ్ గా ఉన్నా నువ్వు లోపల ఏం రన్ చేస్తున్నావో అక్కడ రికార్డ్ అవుతుంది అనంత విశ్వశక్తిలో. కాబట్టి ప్రతి మాట, ప్రతి యాక్షన్, ప్రతి పదము, ప్రతి పని జాగరూకతతో జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని నీ బాగు కోసం, నీ స్వార్థం కోసం, నీ మంచి కోసం, ఒక ఆరోగ్యవంతుడిగా, ఆరోగ్యవంతురాలుగా, ఒక రాణిగా జీవించటం కోసం గొప్పగా సృష్టించుకునే హక్కు నీకుంది. అలా చేయకుండా బద్ధకస్తుడిగా, బద్ధకస్తురాలుగా ఒక అద్భుతం జరిగితే బాగుండు, ఎవరైనా వచ్చి చేపట్టుకుని లేపితే బాగుండు, ఏదన్నా మిరాకిల్ జరిగితే బా ఎందుకు జరుగుతుంది? నువ్వు రిలీజ్ చేయకుండా, పరీక్ష రాయకుండా పాస్ అయితే బాగుండు అని ఎట్లా సాధ్యమవుతుంది? అది ఎగ్జామ్ రాస్తేనే పాస్ అవుతుంది. ప్రతి క్వశ్చన్ కి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు జవాబు రాస్తేనే అక్కడ ఫస్ట్ ర్యాంక్ వస్తావు. నీ జీవితం అనే దానికి నువ్వు పరీక్ష రాయకుండా, నాకు ఇలా కావాలని నువ్వు విశ్వంలోకి ఆ కోరికలు అనే పరీక్షను రాయకుండా, జవాబులు రాయకుండా కోరిక కోరుకోవటం అవివేకం అవుతుంది. ఏమీ కోరుకోకుండా, ఒళ్ళు వంచకుండా ఆ రిలేషన్స్ లో ఏ రిలేషన్ కావాలి, ఎలాంటి ఈ సంబంధాలు, మానవ సంబంధాలు కావాలి, ఈ ప్రకృతి పంచభూతాలు ఎలా కావాలి, ఈ అందమైన భూమి మీద ఎలా జీవించాలి అని నీ కోరికే నువ్వు ఇష్టంగా రిలీజ్ చేయకుండా దానికి అదే రావాలంటే రాదు. ఒక వ్యవసాయం చేసే రైతు తన పొలాన్ని ట్రాక్టర్తో దుక్కు దున్ని, వాటర్ పెట్టి, కూలీల చేత ఊడి పొడిపించి, కలుపు తీపిచ్చి, ఎరువులేసి ఆరు నెలల వరకు దాని ప్రాణంలో కాపాడుకున్నప్పుడు ఆ పంట చేతికొస్తుంది. మరి నీ జీవితం అనే వందేళ్ల జీవితం అత్యద్భుతంగా సాగాలంటే నువ్వు ఆ నాటును, నీ యొక్క ప్రేమను ఈ ప్రపంచంలోకి ఆ డబ్బు సంపద కలిగి ఉన్నట్టుగా ఏ బిజినెస్ చేయాలి, ఏ జాబ్ చేయాలి, ఎలా ఉండాలి, అవన్నీ రిలీజ్ చేయకుండా, ఒక స్టోరీ రాసుకోకుండా, ఒక కథని విశ్వంలోకి రిలీజ్ చేయకుండా, ఆ అందమైన థాట్స్, విజువలైజేషన్, ఊహాకల్పన నువ్వు సృష్టించకుండా అది జరగదు. దానికదే ఏ శక్తి జాలి తెలిసి ఈ వ్యక్తి దగ్గరికి రాదు. మన నుంచి రిలీజ్ చేయకుండా మనకేం కావాలో ఆ ఉత్సుకతతో, శరీర సౌందర్యంతో, అంతులేని యవ్వనంతో కోరికలను రగిల్చినప్పుడు ఆ విశ్వంలోకి వైబ్రేషన్స్ తో కూడుకున్నటువంటి ఆలోచన, ప్రేమతో కూడుకున్నటువంటి ఆలోచన, ఇది సత్యం, ఇది నాదే, ఇది అయిపోయింది, అనుభవిస్తున్నాను అనే కాంక్షని నిరీక్షణం, ప్రతి క్షణం నిరంతరం ఆ థాట్స్ తో నింపేయాలి. కాకపోతే మనం ఏం చేస్తున్నాం? కంప్లైంట్స్, అన్ని కంప్లైంట్స్, అందరి మీద కంప్లైంట్స్, అన్నిటినీ వ్యతిరేకించడమే. మచ్చలు ఎక్కడ దొరుకుతాయి అని భూతద్దం పెట్టి వెతుకుతామే. ఎందుకు వస్తుంది మంచి లైఫ్? రానే రాదు. ఇంకా లైఫ్ పాడైపోతుంది, ఇంకా అనారోగ్యం పాలైపోతాం, ఇంకా ఆ మాటలు యూజ్ చేయకూడదు, అలా అయిపోతుంది. మారాలి. మారాలంటే నీ పట్ల నీకు ప్రేమ ఉండాలి. నా జీవితం ఇలా ఎలా పడితే అలా ఉండకూడదు, ఎలా ఉండకూడదు, ఎలా కావాలో కాంక్షను రిలీజ్ చేయాలి. ఒక డిజైర్, రగులుతున్న కాంక్ష, ఆ రగులుతున్నటువంటి ఆ డిజైర్, ఆ కోరిక విశ్వంలోకి వెళ్ళాలి. ఆ ఎనర్జీ లెవెల్స్ అంత స్పీడ్ గా విశ్వంలోకి వెళ్ళాలి. నిరంతరం ఒక విలువైన వ్యక్తిగా, వెలకట్టలేని వ్యక్తిగా, సంపన్నుడిగా, సంపూర్ణ ఆరోగ్యంతో అన్ని అనుభవిస్తున్నట్టుగా. ఒక డబ్బే కాదు, సంపదలే కాదు, ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. చాలా మంది నిరంతరం డబ్బు మీద ఫోకస్ చేసేస్తారు. ఓకే, డబ్బు వస్తుంది, ఆరోగ్యం ఎవరిస్తారు? ఆరోగ్యం పుట్టుకునే వెళ్ళిపోతుంది. ఇది ఎప్పుడు అర్థమవుతుంది?
పూర్తి జ్ఞానాన్ని కలిగి ఉన్నప్పుడు అర్థమవుతుంది. సంపద కావాలి, డబ్బు కావాలి, మంచి మార్గంలో కావాలి. నువ్వు సంపూర్ణ ఆరోగ్యంతో కూడా నిన్ను చూసుకోవాలి. శాంతితో, సమాధానంతో, ప్రేమతో ఆ సమతుల్యతని చూడాలి, మనసులో చూడాలి. ఒక డబ్బే కాదు, ఇవ్వడంలో ప్రేమను చూపించాలి. ఇవ్వండి, పొందండి, ఆ ప్రేమతో మాట్లాడండి. ఆ గర్వాన్ని విడిచిపెట్టాలి. అహంకారంగా బిహేవ్ చేయకూడదు. ఒక గర్వంగా విర్రవీగుతూ నడువుతూ నడవటం అలాంటివి చేయకూడదు. ఎప్పుడు కూడా ఎంత ఎదిగినా సరే ఎదుటివాడి దృష్టిలో నిన్ను చూసి, అసలు అంత ఆస్తి ఉంది, అంత జ్ఞానం ఉంది, అంత తెలివి ఉంది, అసలు ఆ వ్యక్తి ఎంత నిదానంగా ఎంత అద్భుతంగా ఉన్నాడు అని నిన్ను చూసే ఎదుటి వాళ్ళు పరవశించిపోతూ నిన్ను అనుసరించేలాగా అలాంటి ఇంప్రెస్ ఇంపైన వ్యక్తిగా తయారైనప్పుడు ఆ మహోన్నతమైన విశ్వశక్తి ఎప్పుడు బ్లెస్సింగ్స్ ఇస్తుంది. గర్వం, అహంకారం అనేది ఆ మనిషిని పతనానికి దారితీస్తుంది. అహంకారంతో, గర్వంతో విచ్చలవిడిగా మాట్లాడటం కానీ, కాలర్ ఎగరేసుకుని తిరగటం కానీ, కాలర్ ఎగరేసుకోవటం అంటే దాని అర్థం ఏంటి? నువ్వన్నీ కలిగి ఉండి ఇతరులకి సందేశాన్ని ఇవ్వాలి. ఇది జీవితం అంటే. ఇలా ప్రేమతో గర్వాన్ని తగ్గించి ఎంత ఎదిగిన ఒదిగి ఉండి ఇతరులకు మార్గదర్శకంగా ఉండాలి. అది విశ్వ నియమాల్లో రాయబడి ఉంది. నువ్వు ఎంత ఎదిగినా ఇంకా ఒదిగి ఉండే కొద్దీ ప్రపంచం నీకు దాసోహం అవుతుంది. గర్వం, అహంకారం ఏం చేస్తుందో ఆ వ్యక్తిని ప్రపంచం నుంచి తీసుకెళ్లిపోతుంది. అది ఆ గర్వాన్ని అణిచేస్తుంది. వ్యక్తిని తీసుకెళ్లిన తర్వాత అంతా ఏమవుతుంది? మాయమవుతుంది. ఈ ప్రపంచంలో ఉన్న సంపద, డబ్బు అనుభవించడానికి నీకు రైట్స్ ఉన్నాయి. కానీ గర్వంతో విచ్చలవిడిగా లెక్కలేనితనంగా బిహేవ్ చేస్తే అక్కడి నుంచి తీసేస్తుంది యూనివర్స్. అదే జరిగింది ప్రపంచంలో అనేక మంది నాయకులు, చరిత్ర సృష్టించిన వాళ్ళు చిన్న వయసులో మరణించడం కూడా జరిగింది. ఇక్కడ ఏంటంటే సంపదను కోరుకోవాలి, సంపూర్ణ ఆరోగ్యం కోవాలి, ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, సహాయం చేసే తత్వం కలిగి ఉండాలి. మీ బిహేవియరు, మీ యొక్క జీవితం ఎంతో మంది అనుసరించేదిగా ఉండాలి అని అంటుంది యూనివర్స్. అక్కడ ఆ వ్యక్తి సంపూర్ణత్వంతో జీవిస్తాడు, సంపూర్ణ ఆరోగ్యంతో జీవిస్తాడు, ఇతరులకి ఆదర్శంగా ఉంటాడు. ఇవి పాటించినప్పుడు, ఇవన్నీ నాకు అక్కర్లేదు అనుకున్నప్పుడు ఆ జీవితం అస్తవ్యస్తంగా ఉంటుంది. ఒక ప్లానింగ్ లేకుండా, ఒక క్రమశిక్షణ లేకుండా, ఒక విలువలు లేకుండా విచ్చలవిడితనం ఏం చేస్తుంది? ఆ వ్యక్తిని తీసుకెళ్లిపోతుందని విశ్వనియమాల్లో ఉంది. డియర్ ఫ్రెండ్స్, ఎవరైనా బాగుపడాలంటే మంచి అనేది ఫస్ట్ చేదుగా ఉంటుంది, చాలా కష్టంగా కూడా ఉంటుంది. బా ఇంత కష్టం, ఇలా జీవించాలంటే చాలా, ఎందుకంటే అంతకంటే జీవితం అస్తవ్యస్తంగా జీవించి అలవాటు అయిపోయింది. ఒకేసారి క్రమశిక్షణలోకి రావాలంటే సాధ్యం కాదు. క్రమశిక్షణ ఒక ఒక మంచి దారిలోకి రావటానికి కొంచెం చేదుగా అనిపిస్తుంది. అదే వ్యసనపు ఆలోచనలు, చెడు పనులు తీగా ఉంటాయి. అది తొందరగా తీపి తీపి ఏం చేస్తుంది? ఆ వ్యక్తిని తినేస్తుంది. చేదు ఏం చేస్తుంది? ఈ వ్యక్తిని శుద్ధి చేస్తుంది. ఇలా సరిగ్గా ఆలోచించి మన జీవితాన్ని ఎన్నుకోవాలి. మనకేం కావాలో అవిశ్వాసంతో కాకుండా విశ్వాసంతో మనలోని ఆత్మకు తెలియచేయాలి. నాకు ఇలాంటి జీవితాన్ని ఇచ్చినందుకు, ఇంత గొప్పగా నన్ను పునఃసృష్టి చేస్తున్నందుకు నాలోని దైవశక్తి నీకు నా కృతజ్ఞతలు. నేను నీ పట్ల ఏమైనా తెలిసి తెలియక అహంకారంతో తప్పులు చేస్తున్నట్లయితే ప్రపంచం పట్ల, మహోన్నతమైన విశ్వశక్తి పట్ల, ఇతరుల పట్ల, నాలోని అంతులేని శక్తి పట్ల, అన్నిటి పట్ల నేను తెలిసి తెలియక ఎవరు తప్పులు చేస్తున్నట్లయితే క్షమాపణ చెప్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you అంటే ఇష్టంగా కొద్దిసేపు చాలా ప్రేమతో చెప్పినప్పుడు ఆ వ్యతిరేకత అంతా తీసేస్తుంది, ఆ గర్వాన్ని తీసేస్తుంది, ఆ ప్రేమను నింపుతుంది. ప్రేమతో నింపబడిన వ్యక్తి ఎప్పుడు యవ్వనంగా ఉంటాడు. ప్రేమతో మాట్లాడిన వ్యక్తి ఆ కణాలన్నీ కూడా రక్త ప్రసరణ బాగా జరిగి ఎప్పుడు సంపూర్ణ ఆరోగ్యంతో కళకళలాడుతూ ఆరా అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆరా ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో ఈ ప్రపంచంలోని ప్రతి వస్తువుని ఆకర్షిస్తారు. ఆరా తగ్గిపోతే చెడు త్వరగా ఈ వ్యక్తులకు వచ్చేస్తుంది. అంటే ఒక రక్షణ వ్యవస్థ కోల్పోయినట్టు అవుతుంది. మన ఇండియా చుట్టూ ఉండే సైనిక వ్యవస్థ రక్షణ ఎలా వ్యవస్థ ఎలా ఉంటుందో ఇతరులు చొరపడకుండా మనకి ఆరా అనేది కూడా మన ఆరోగ్యాన్ని పాడు చేయకుండా సంపద అన్ని కోరుకునేలాగా, ఏది పట్టుకున్నా బంగారం అయ్యేలాగా ఆరా అంతగా పెరగాలి. ఎప్పుడు పెరుగుతుంది? ద్వేషాన్ని తీసేసినప్పుడు, కోపాన్ని తీసేసినప్పుడు, పగని తీసేసినప్పుడు, అసూయని తీసేసినప్పుడు, ప్రేమను నింపుకున్నప్పుడు, ఆ శరీర సౌందర్యం కాంతివంతంగా అయినప్పుడు ఈ ఏడు మహానగరాలకు విద్యుత్తును అందించే అంత స్థాయికి శరీరం చేరుకుంటుంది. ప్రతి వస్తువుని, ప్రతి ఋతువు, ప్రతి పువ్వు, ప్రతీది కూడా ఈ వ్యక్తి కోసం ఈ ప్రపంచం అంతా కూడా నాట్యం చేస్తుంది, ఈ వ్యక్తి ఆనందపడేలాగా. Thank you so much. నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కాంటాక్ట్ చేయాలనుకుంటే క్లాసెస్ కోసం కానీ, ఆన్లైన్ క్లాసెస్ కోసం, పర్సనల్ క్లాసెస్ కోసం, బిజినెస్ కోసం, మ్యారేజ్ కోసం, ఏదైనా సరే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. Thank you, thank you, thank you so much.